Hi friends, welcome to my channel. ఈరోజు మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. సండే కాబట్టి ఎంజాయ్ చేద్దామని వెళ్ళేసాము, పిల్లలు మేమంతా కలిసేసి. మా తమ్ముడు వాళ్ళైతే బిర్యానీ చేశారు, తీస్తున్నాడు అన్నము. చూడండి, అందరూ కూర్చున్నాం ఒకేసారిగా, బాగా సందడిగా ఉంది. పిల్ల కూడా కూర్చుంది తినేసి, బుడ్డ పిల్ల. ఈ సండేకి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం వంటలు చేసుకున్నారు, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో తీస్తుంటే మా పిల్లలకైతే వీడియో తీయొద్దు మేము తినేటప్పుడు అని చెప్పి గోల్ చేసేసారు. కానీ ఒప్పుకోలేదండి, నేనైతే వీడియో తీయాలని నిర్ణయించుకున్నాను. చూడండి, బుడ్డది మంచినీళ్ళు ఎలా తాగుతుందో. అన్నము నేను తింటానని అందరితో పాటు కూర్చుంది. ఆల్రెడీ ఒకసారి తినింది, రెండోసారి కూర్చుంది తిన్నట్టుగా పెద్దగా. నేనైతే తినేస్తున్నాను వేసుకొని. రౌండ్గా తిరుగుతుంది బుడ్డ పిల్ల. మా అమ్మ, మా చెల్లెలు, మా తమ్ముడు, మరదలు అందరూ, పిల్లలు అందరూ కూర్చున్నారండి. మా ఫ్యామిలీ. పోతే మా నాన్న, మా వారు ఇద్దరు టైంకు రాలేకపోయారు పని మీద ఉండి. వాళ్ళిద్దరు కొంచెం లేటుగా వచ్చారు. అందరూ కలిసి భోజనం చేస్తే ఆ సంతోషమే వేరండి. మీరు ఒకసారైనా ఇలా ట్రై చేయండి. మా తమ్ముడు అయితే బఫే ప్లేట్స్ తెచ్చాడు భోజనం చేయడానికి. చాలా మంది ఉన్నాం కదా, అందుకని ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాం ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.